అందరికీ నమస్కారం. Welcome to Bhakti Pracharam. ఈ వీడియోలో మనం దేవీ నవరాత్రుల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. శరన్నవరాత్రులలో ఏ రంగు వస్త్రాలు ధరించాలి, ఏ రోజున ఏ ప్రసాదాన్ని నైవేద్యంగా అమ్మవారికి సమర్పించాలి, అంతేకాకుండా సరస్వతి పూజ రోజున ప్రత్యేకంగా పిల్లలతో ఏ విధంగా పూజను చేయించాలి, వాహన పూజ ఏ విధంగా చేయాలి, అఖండ దీపం, కుంకుమ పూజలు మొదలగు వాటి గురించి మనం ముందు ముందు రాబోయే వీడియోలో తెలుసుకుందాం. దుర్గాదేవికి జరపబోయే దేవీ navaratrulu లేదా శరన్నవరాత్రులు అంటే 9 రాత్రులు. ఈ 9 రాత్రులు 9 రూపాలలో అలంకరించి అమ్మవారిని చివరిగా విజయదశమితో ముగుస్తారు. ఆశ్వీజ శుద్ధ పాడ్యమి 10వ రోజు దశమితో కలిసి ఈ 10 రోజులను దసరా అంటారు. అయితే మొదటి 3 రోజులు అమ్మవారి శక్తి స్వరూపంలోను, తర్వాత 3 రోజులు లక్ష్మీదేవి రూపంలోను, తర్వాత 3 రోజులు సరస్వతి అనగా జ్ఞానదేవత రూపంలో, చివరగా ఆ జగన్మాత అయిన అమ్మవారు మహిషాసురుని 9 రోజుల పాటు యుద్ధం చేసి 10వ రోజున మహిషాసురుని వధించి విజయం సాధించిన కాబట్టి రాజరాజేశ్వరి దేవిగా పూజలు అందుకుంటుంది. ఇక తేదీల విషయానికి వస్తే దసరా శరన్నవరాత్రులు స్వస్తి శ్రీ చంద్రమానేన క్రోధీ నామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు ప్రారంభం ఆశ్వీజ మాసం శుక్లపక్షం ఆశ్వీజ శుద్ధ పాడ్యమి 3వ తేదీ అక్టోబర్ 2024 గురువారం నుంచి ప్రారంభమై 12వ తేదీ అక్టోబర్ ఆశ్వీజ శుద్ధ దశమి శనివారం నాడు ముగుస్తుంది. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది దేవి శరన్నవరాత్రులు ముగిసిన మరుసటి రోజే అంటే విజయదశమి లేదా దసరా పండుగను ఘనంగా జరుపుకుంటారు. ఈ పవిత్రమైన పండుగ రోజునే రావణుడితో పాటు మేఘ్నాథ్, కుంభకర్ణుల దిష్టిబొమ్మలను దహనం చేస్తారు. ఇదే రోజున దుర్గా పూజ కూడా ముగుస్తుంది. దసరా పండుగ అసత్యంపై సత్యం సాధించిన విజయంగా పరిగణిస్తారు. అందుకే ఈ రోజున దుర్గా పూజ, రామ పూజ, శమీ పూజను చేస్తారు. ఈ పవిత్రమైన రోజున దుర్గామాత విగ్రహానికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ 10 రోజుల పాటు అమ్మవారి అలంకారాలను గురించి తెలుసుకుందాం. మొదటి రోజు అనగా 3 అక్టోబర్ 2024న ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నక్షత్రం హస్త. ఈ రోజున అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారు. రెండవ రోజు అనగా 4 అక్టోబర్ 2024 ఆశ్వీజ శుద్ధ విధియ నక్షత్రం చిత్త శ్రీ గాయత్రీ దేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. మూడవ రోజు ఆశ్వీజ శుద్ధ తదియ నక్షత్రం స్వాతి. ఈ రోజున అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు. నాలుగవ రోజు అనగా 6 అక్టోబర్ 2024 ఆశ్వీయుజ శుద్ధ చవితి నక్షత్రం విశాఖ. ఈ రోజున అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా దర్శనమిస్తారు. ఐదవ రోజు అనగా 7 అక్టోబర్ 2024 ఆశ్వీయుజ శుద్ధ పంచమి నక్షత్రం అనురాధ. ఈ రోజున అమ్మవారు శ్రీ మహాచండి రూపంలో దర్శనమిస్తారు. ఆరవ రోజు అనగా 8 అక్టోబర్ 2024 ఆశ్వీయుజ శుద్ధ షష్ఠి నక్షత్రం జ్యేష్ఠ. ఈ రోజున అమ్మవారు శ్రీ మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తారు. ఏడవ రోజు అనగా 9 అక్టోబర్ 2024 ఆశ్వీజ శుద్ధ సప్తమి, నక్షత్రం మూల. ఈ రోజున అమ్మవారు సరస్వతి జ్ఞానదేవతగా పూజలు అందుకుంటారు. అయితే ఈ శరన్నవరాత్రులలో అమ్మవారి నక్షత్రం అయినటువంటి మూలా నక్షత్రం ఏడవ రోజున రావడం విశేషం. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ఉన్న పిల్లలతో సరస్వతి దేవి యొక్క ఆరాధన, సరస్వతి దేవికి ప్రత్యేకమైన పూజలు చేయించడం చాలా మంచిది. దీనివల్ల సరస్వతి దేవి యొక్క అనుగ్రహం తప్పకుండా ప్రతి ఒక్కరికి కలుగుతుంది. ఆ రోజున విశేషమైనటువంటి అమ్మవారి నక్షత్రంతో కూడిన రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేయడం మంచిది. ఇక ఎనిమిదవ రోజు 10 అక్టోబర్ 2024 ఆశ్వీజ శుద్ధ అష్టమి, నక్షత్రం పూర్వాషాఢ, దుర్గాదేవిగా దర్శనమిస్తారు. ఇక తొమ్మిదవ రోజు 11 అక్టోబర్ 2024 ఆశ్వీజ శుద్ధ నవమి, ఉత్తరాషాఢ. ఈ రోజున అమ్మవారు మహిషాసుర మర్దినిగా దర్శనమిస్తారు. అయితే ఈ రోజున అమ్మవారి యుద్ధం చివరి రోజు. ఇదే రోజున మహిషాసురుని మర్దిని రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. ఇక 10వ రోజు 12 అక్టోబర్ 2024 ఆశ్వీజ శుద్ధ దశమి, నక్షత్రం శ్రవణం. ఈ రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా దర్శనమివ్వబోతున్నారు. ఈ విధంగా ఈ 10 రోజులు కూడా శక్తి ఆరాధనకు ముఖ్యమైన రోజులు. ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధిస్తే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ నవరాత్రుల గురించి ఏ రోజున ఏ నైవేద్యం అమ్మవారికి సమర్పించాలి, అదే విధంగా ఏ రోజున ఏ రంగు బట్టలు ధరించాలి అనేది నేను ముందు ముందు వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి ఆడంబరాలు కాకుండా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే ప్రతి ఒక్కరికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.